భగవద్గీత గీతామకరందం. సద్భావే సాధుభావే చ సదిత్య తత్పయుజ్యతే ప్రశస్తే కర్మాణి తదా సచ్చబ్ద పార్థయుజ్యతే. ఓ అర్జున, కలదు అనేది అర్థమందు, మంచి అనేది అర్థమందు సత్ అనే ఈ పరబ్రహ్మమును ప్రయోగించబడి ఉంది. అట్లే ఉత్తమ కర్మమునందు సత్ అను పదమును వాడబడుతున్నది. పరబ్రహ్మాచారము సత్ అను పదమును ఉనికి స్వేత్వమును రెండింటినీ సూచించుతున్నది. పరబ్రహ్మమును సత్ అను పదము ఏ పదార్థమున వాడబడి ఉండును? కలదు అను అర్థమందు, ఉనికి అనడి అర్థమందు, మంచి అనడి అర్థమందు వాడబడుతున్నది. యజ్ఞేత తపసి దానే చ స్థితి సదిత యోచ్యతే కర్మదైవ తద్గీర్య సదిచ్చే వాభిధీయతే. యజ్ఞమునందు తపస్సునకు దానములందు నిష్టకు కూడా చెప్పబడుతున్నది. మరియు బ్రహ్మాదేశమైన భగవద్గీతమైన కర్మలు కూడా సత్ అని పిలువబడుతున్నది. గీతయందు తప్పో యజ్ఞాది పుణ్యకారములు భగవానుడు వాని అందలి స్థితి కేవలము బ్రహ్మవాచకమును ఈ శ్లోకమునందు చెప్పుట వల్ల పుణ్యకార్యములు శెట్టి ఆధిక్య విత్తమగుతుంది. చిత్తశుద్ధి ద్వారా సద్రూప బ్రహ్మముని పొంది స్పష్టమగుతున్నది. ఆయా కార్యపుణ్యముల ఎందలి సాక్షాత్ నాశనం వర్ణించబడుతున్నది. తదితీయముగా నున్నప్పుడు భగవత్ సంబంధమైన భగవద్భావం చేయబడినదిగా మరియు నిష్కమంగా నున్నప్పుడే అట్టి కర్మ పవిత్రతను కలుగు లేకున్నా కాదు. కాబట్టి వాస్తవంగా కర్మతో లోపము లేదు, కర్మ చేయు విధానంలో లోపము కలదు. దైవబుద్ధితో చేసిన కర్మను తప్పక ఇవ్వబడునని ఈ శ్లోకం ద్వారా తెలియబడుతున్నది. భగవత్ తీర్థమును నిష్కమంగా ఆచరించి జనులు తీర్థమును సత్రూపమును ప్రాప్తించవలెను. ఈ లోకమందు భగవానుడు దైవత్వమును బోధించవలెను. యజ్ఞమునందలి నష్టమును పెద్దలు ఏమందురు? పరబ్రహ్మ సత్ అందరూ అనగాని భాము. అశ్రద్ధాహుతం దతం తపస్తం కృతం చ యత్ అసద్ధి పార్థ నదత్తే నో ఇహ. ఓ అర్జున, శ్రద్ధతో చేయబడిన హోమము కానీ, దానము కానీ, తపస్సు కానీ, ఇతర కర్మలు కానీ అసత్తంగా చెప్పబడును. అవి ఇహలోకమునకు కానీ పరలోకమునకు కానీ కలుగజేయవు. ఏ కార్యమునైనా అది హోమము కానీ, దానము కానీ, తపస్సు కానీ శ్రద్ధతో నిరుపయోగమైన దైవ సంబంధము లేనిది అగును. అట్టి కార్యమును ఈ లోకమునందు ఉంచవలెను.